సిపిఐ అగ్రనేత మాజీ పార్లమెంటు సభ్యులు సొరవరం సుధాకర్రెడ్డి మృతి పట్ల కమ్యూనిస్టు పార్టీ నేతలు సంతాపం తెలిపారు దేశం ఓ కీలక నేతను కోల్పోయిందని ఆయన ఆశయాన్ని అనుగుణంగా ముందుకు పెడతామని పేర్కొన్నారు అనారోగ్యంతో గచ్చిబోరులోని కేర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందిన సురవరం సుధాకర్ రెడ్డి కుటుంబ సభ్యులను సీపీఐ జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా ఎమ్మెల్యే కొనమినేని సాంబశివరావు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి తదితరులు పరామర్శించారు సుధాకర్ రెడ్డితో వారికున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు రాత్రి తొమ్మిది గంటల సమయంలో సుధాకర్ రెడ్డి మృతి చెందినట్లు వైద్యులు తెలిపగా ఆయన నేత్రాలను ఎల్వి ప్రసాద్ కంటి దానం దానమిచ్చారు కేర్ ఆసుపత్రికి చేరుకున్న ఎల్వి ప్రసాద్ వైద్య బృందం నేత్రాలను సేకరించింది అనంతరం దేహాన్ని కేర్ ఆసుపత్రిలో ఉన్న మాచురీలో ఉంచారు సుధాకర్ రెడ్డికి నిఖిల్ కపిల్ ఇద్దరు కుమారులు ఉండగా పెద్ద కుమారుడు నిఖిల్ అమెరికాలో ఉంటున్నారు ఆయన వచ్చేందుకు ఇవాళ సాయంత్రం అవుతుండటంతో మార్చురీలోనే పార్థివ దేహాన్ని ఉంచాల్సి వచ్చింది సాయంత్రం సుధాకర్ రెడ్డి పార్థివ దేహం ఖాజాగూడలోని ఇంటికి చేరుకుంటుంది Sogar was one of the outstanding leaders of our party, the Communist Party of India, one of the outstanding leaders of Indian Communist movement. In all capacities, he played a very key role in uh, building the communist movement, in uh, strengthening the party. Huge personal loss for me. his life will remain. ెడ్డి గారు ఆయన ఒక గొప్ప రాజకీయ పార్టీ సిపిఐ నాయకుడే కాకుండా గొప్ప సాహితీవేత్త గొప్పగా చదువుకున్న వారు చదువు సుధాకర్ రెడ్డి గారి కుటుంబం కూడా కుటుంబ నేపథ్యం కూడా మనందరికీ తెలుసు చురవరం ప్రతాపరెడ్డి గారు చురవరం సుధాకర్ రెడ్డి గారికి సొంత కథనాన గారు అంత గొప్ప కుటుంబంలో పుట్టి కూడా ఆయన కమ్యూనిజాన్ని ఎంపిక చేసుకున్నాడు ఎంత ఇబ్బంది వచ్చినా ఎంత ఆయనకి ఆగ్రహం కలిగినా సరే పదం తప్పకుండా మాట జాగ్రత్తగా అంత సంస్కారం అయినా ఆయన చూసి మేము అంత ఎంతో గర్వపడేవాళ్ళం వారి పోరాటం జయప్రదమైనా వారి శారీరక పోరాటంలో ఫీల్ అయిపోయారు ఒక చాలా ఇబ్బంది పడి వారికి వారే విముక్తి అయినట్టుగా నేను ఫీల్ అవుతున్నా నేను ఎస్ఎఫ్ లో ఆకర్షించే ప్రతి స్థాయిలో పార్టీలోని ఎదుగుదలకి వారు చిన్నపిల్లవాడిని చేయి పెట్టి నడిపించారు వ్యక్తిగతంగా నాకు చాలా నష్టం రీత్యా కూడా మా పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ శ్రీమతి మా శ్రీమతి అంతా కలిసి పనిచేసేవారు చివరికి మాకు బంధుత్వం కూడా ఏర్పడిన వాళ్ళతో అలాంటి గాఢమైన సంబంధం ఉన్నటువంటి మాకు చాలా బాధాకరమే అయినా జీవశాస్త్రంలో దానికి మందు లేదు వారి మరణం పట్ల ప్రగాఢ సంతాపం తెలియజేస్తా వారి శ్రీమతి విజయలక్ష్మికి వాళ్ళ పిల్లలకి నా సానుభూతిని తెలియజేస్తా తరం వెళ్ళిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో ಪೋತುನ್ನದೋ, ತ್ಯಾಗಾಲ ಸ್ವರಮಾಗಿ ಪೋತುನ್ನದೋ. అనువంత స్వార్థము వంచుకు రానీక కడవరకు కమ్యూనిస్టులుగా బతికినట్టి సురవరం సుధాకర్ రెడ్డి రన్న మట్టిలో మాణిక్యము సురవరం సుధాకర్ రెడ్డి రన్న రాళ్లల్లో రత్నమయ్యా తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో విద్యార్థి దశ నుండి ఓ నమాలు నేర్చి ఉస్మాన్య ఉద్యమ కిరటమయ్యా విద్యుత్తు పోరాట రక్తమై చెందిన వామపక్షానికేకర్ రెడ్డి తరమెల్లిపోతున్నదో త్యాగాల స్వరమాగిపోతున్నదో సాగిలా పడిపోయి సంపదల ఎదురొచ్చి పదవి పంపాకాలు పల్లెములో తెచ్చిన ఏ ప్రలోభాలకు లొంగని యోధులు కోరి వచ్చిన సిరులను కొనగోట తాకని జన నేతలు రక్త బంధం కన్న వర్గ బంధం అని నమ్మి కడదాకా ఆచరించారన్న త్యాగాల మీ బాట భావితరముల మూట ఆ చంద్ర తారార్కము మీ కీర్తి అవనికే ఆభరణము ఆ వీరు నీ స్ఫూర్తితో ఎర్రజెండా అందుకొని పోరుతాము వీరు నీ స్ఫూర్తితో ఎర్రజెండా అందుకొని పోరుదాము జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారు జోహార్ జోహార్